Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. Thank you, thank you so much friends. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఈ రీడింగ్లో ఏది వస్తే అదే చెప్తాను, షుగర్ కోటింగ్ ఉండదు. కార్డు ఒకటైతే నేను వేరేది చెప్పను, కార్డు ఏది రిప్రజెంట్ చేస్తుందో అదే చెప్తాను. ఓకే, ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోవచ్చు. మీ person గురించి మీరు చాలా బాధపడుతున్నారు. మరి మీ person మీకోసం బాధపడుతున్నారా లేదా, అసలు ఎలా ఉన్నారో తెలుసుకోవచ్చు ఈరోజు రీడింగ్లో అయితే.
మీ person గురించి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఫస్ట్ అయితే తెలుసుకోవచ్చు. Ten of Swords,
కర్కాటకం రాశి, మీనం, వృశ్చికం రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. Water energy.
మీ పార్ట్నర్ విషయంలో అయితే మీ ఫీలింగ్ ఎలా ఉంది? మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టారు, అది మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు, నమ్మక ద్రోహం చేశారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు అని చెప్పి మీరైతే చాలా బాధపడుతున్నారు. బట్ మీ పార్ట్నర్ గురించి అయితే మీకు కోపం కూడా ఉంది మీ పార్ట్నర్ మీద అయితే. అలాగే బాధ, కోపం ఎంత ఉందో అలాగే బాధ కూడా అంతే ఉంది మీ పార్ట్నర్ గురించి అయితే. మీకు మీరే ఉన్నప్పుడు మీ లైఫ్ చాలా బాగుండేదని చెప్పి మీ పార్ట్నర్ గురించి ఎప్పుడైతే మీరు ఆలోచించడం మొదలుపెట్టారో అప్పటి నుంచే మీరైతే మిమ్మల్ని మీరు పూర్తిగా కోల్పోయి ఒంటరిగా ఉన్న ఫీలింగ్ అయితే మీకైతే వస్తుంది. అలాగే ఉంది మీకైతే, రోజు అలానే బాధపడుతున్నారు మీరు మీ పార్ట్నర్ గురించి అయితే. నైట్ పడుకునే టైంలో అయితే తను మీ లైఫ్లోకి రాలేనప్పుడే మీరు చాలా హ్యాపీగా ఉండేవారని చెప్పి, మీ లైఫ్లోకి ఎప్పుడైతే మీ పార్ట్నర్ అయితే వచ్చారో అప్పటి నుంచే మీరు మీ పార్ట్నర్ గురించి ఆలోచించుకుని మీ గురించి మీరు పట్టించుకోవడం మానేశారని చెప్పి, పూర్తిగా ఇప్పుడైతే ఒంటరి వారుగా ఫీల్ అవుతున్నారని చెప్పి మీరైతే చాలా బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ ఎప్పుడైతే మిమ్మల్ని బాధ పెట్టి నమ్మక ద్రోహం చేసి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యారో అప్పటి నుంచి కూడా మీరైతే చాలా బాధపడుతున్నారు. రోజు నిద్రపోయే టైంలో అయితే మిమ్మల్ని మీరు కోల్పోయారని చెప్పి మీరైతే చాలా బాధపడుతున్నారు. మీరు ఒంటరి వారిగా ఫీల్ అవుతున్నారు. నాకంటూ ఎవరూ లేరు, నేను ఒంటరి అయిపోయాను అని రోజు కూడా మీరు బాధపడుతున్నారు, అలాగే ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైతే మీరు మీ పార్ట్నర్ గురించి ఆలోచించడం మొదలుపెట్టారో, ఎప్పుడైతే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారో అప్పటి నుంచి కూడా మీరైతే మిమ్మల్ని మీరు పూర్తిగా కోల్పోయారనే చెప్పాలి. మీ పార్ట్నర్ గురించి ఆలోచించడం, మీ పార్ట్నర్ హ్యాపీనెస్ చూసుకోవడం, మీ పార్ట్నరే ఇంకా మీ ఆలోచనలు అంటేనే మీ పార్ట్నర్. ఇంకా మీ ఆనందం, మీ సంతోషం ఏదైనా కూడా తనలోనే చూసుకునేవారు. అంతలా మీ పార్ట్నర్ని అయితే మీరైతే ఇష్టపడ్డారు, ప్రేమించారు. బట్ మీ పార్ట్నర్ అయితే మీకైతే నమ్మక ద్రోహం చేశారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఒక ప్రాక్టికల్ person. తను ఏదైనా కూడా ప్రాక్టికల్గానే ఆలోచిస్తాడు, ఎమోషన్గా ఆలోచించడు. ప్రతిదీ కూడా ఒక ప్రాక్టికల్గానే, తన మైండ్ సెట్ కూడా ప్రాక్టికల్గానే ఉంటుంది. ఎప్పుడు కూడా జెన్యున్గా ఉండదు. ఏ విషయంలో కూడా ప్రాక్టికల్గానే ఆలోచిస్తూ ఉంటాడనమాట మీ పార్ట్నర్. ఇప్పుడు మీ పార్ట్నర్ విషయంలో అయితే మీరు చాలా బాధపడుతున్నారు, తట్టుకోలేకపోతున్నారు, భరించలేనంత బాధ అయితే ఫీల్ అవుతున్నారనే చెప్పాలి ఖచ్చితంగా కూడా మీ పార్ట్నర్ విషయంలో అయితే మీరు. ఎందుకంటే మీ పార్ట్నర్ పాస్ట్లో మిమ్మల్ని చూడకుండా ఉండలేనని చెప్పి ఇలా కొన్ని మాయమాటలు అయితే చెప్పారనే చెప్పాలి మీకైతే. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మినిమం కూడా పట్టించుకోవట్లేదు, మోసం చేసి వెళ్ళిపోయారు అని చెప్పి ఇప్పుడైతే మీరు చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్ విషయంలో అయితే. మీకు మీ పార్ట్నర్ని అయితే అడగాలని ఉంది, నువ్వే ఇంపార్టెంట్ అని చెప్పి అనుకున్నాను, నేను నిన్ను నిజాయితీగా అంటే జెన్యున్గా ప్రేమించాను, నువ్వు నాకు దాని ప్రతిఫలంగా బాధను మిగిల్చావు, నువ్వు పాస్ట్లో ఎన్ని తప్పులు చేసినా కూడా నేను సమర్థించుకున్నాను, నేను భరించాను, నీలాంటి వ్యక్తిని నమ్మి నన్ను నేనే మోసం చేసుకున్నాను, అని మీరు చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఆ విషయమే మీ పార్ట్నర్ని అయితే మీరు కనిపిస్తే, తను మీ దగ్గరికి వస్తే నిలదీయాలి, అడగాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారు. మీరు అంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ విషయంలో అయితే మీరైతే. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీరు చాలా లవ్నైతే చూపించారు, కంట్రోల్ చేసుకోలేనంత లవ్నైతే చూపించారు మీరు ఎప్పటికప్పుడే. అయినా కూడా మీరు పాస్ట్లో అవన్నీ కూడా మీరు సమర్థించుకుని చూసి చూడలేనట్టుగా మీరైతే ఉండేవారు పాస్ట్లోని కొన్ని విషయాల్లోని. ఇంత బాధలో ఉన్నా కూడా మీ పార్ట్నర్ని మీరు ఎన్ని అడగాలని చెప్పి అనుకున్నా, నిలదీయాలని ఉన్నా కూడా పాస్ట్లో మీ విషయంలో చేసిన అన్నిటినీ కూడా మీరు అడగాలని అనుకున్నా కూడా మీకు మీ పార్ట్నర్ అంటే ప్రేమ కూడా చాలానే ఉంది. ఎప్పుడైనా మీ లైఫ్లోకి రావాలి, పీస్ఫుల్ చెయ్యాలి, రీయూనియన్ చెయ్యాలని ఆలోచిస్తున్నారు. మీకు ఒకవైపు కోపము ఉంది, మీ పార్ట్నర్ అంటే తనని నిలదీయాలి, మీ లైఫ్ని ఎందుకు ఇలా చేశారు అని చెప్పి, మిమ్మల్ని ఈరోజు ఎందుకు ఇలా ఒంటరి వారిగా వదిలేశారని చెప్పి మీకు అడగాలి, నిలదీయాలని ఉంది. బట్ ఒకవైపు తనపై ఉన్న లవ్ వల్ల మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి నా లైఫ్ని పీస్ఫుల్మెంట్ చేసి మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి అని కూడా ఒకవైపు ఆలోచిస్తున్నారు మీరు. మీ పార్ట్నర్పై ప్రేమ ఎంత ఉందో బాధ కూడా అంతే ఉంది. మీ పార్ట్నర్ కోసం అంతే బాధపడుతున్నారు. అలాగనే తనపై ఉన్న ప్రేమతో మళ్ళీ తను మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని కూడా ఆలోచిస్తున్నారు మీరైతే. మిమ్మల్ని ఎంత అలా వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని బాధ పెట్టినా కూడా, నమ్మక ద్రోహం చేసినా కూడా మీరు ఇంకా మీ పార్ట్నర్ కోసం ఆలోచిస్తున్నారు. తను మీ లైఫ్లోకి రావాలని ఎదురు చూస్తున్నట్టుగా ఇక్కడైతే కనిపిస్తుంది. ఇదేనండి మీ ఫీలింగ్స్ అయితే ప్రజెంట్ ఇలాగే ఉన్నాయి. మీ పార్ట్నర్ కోసం అయితే బాధపడుతున్నారు. అలాగే తన ప్రేమ మర్చిపోలేక తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీ రిలేషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని కూడా ఆశపడుతున్నారని చెప్పాలి. మీ పార్ట్నర్ మీకోసం ఆలోచిస్తున్నారా, లేదంటే తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా, ఎలా ఉన్నారు, మీ గురించి బాధపడుతున్నారా, లేదంటే తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా, ఎలా ఉన్నారో తెలుసుకోవచ్చు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ప్రజెంట్. మీ పార్ట్నర్ అయితే తనకి బాధ ఉన్నప్పటికీ కూడా, మీరంటే ఇష్టం ఉన్నప్పటికీ, మీపై ఫీలింగ్స్ ఉన్నప్పటికీ, అంటే తనకి ఎమోషన్స్ ఉన్నా కూడా కంట్రోల్ చేసుకుని స్ట్రాంగ్ అయితే ఉంటున్నారు బయటికి.
మీకు వచ్చింది, తనకి మీ పార్ట్నర్కి వచ్చింది, మీకు వచ్చింది. అంటే మీకైతే మీ పార్ట్నర్ మీద కోపం ఉందని వచ్చింది the emperor card. Me partner అయితే చాలా ఈగో person, చెప్పాను కదా ప్రాక్టికల్ person అని, సేమ్ అదే కార్డు వచ్చింది. మీ ఎదురుగుంటేనే కార్డ్స్ తీసాను కదా.
వృషభం, కన్యా, మేషం రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. Earth energy.
మీ పార్ట్నర్ అయితే తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకోగలిగే వ్యక్తి అని కూడా చెప్పచ్చు మీ పార్ట్నర్ని అయితే. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా ఈగో person, అలాగే చాలా ప్రాక్టికల్ person. తనకి ఎమోషన్స్ కన్నా ప్రాక్టికల్గానే ఎక్కువగా ఆలోచిస్తారు తనైతే. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తను మీ రిలేషన్ న్యూ బిగినింగ్ చెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచన ఉన్నా కూడా తనైతే ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోరు. తన గురించి తను మాత్రమే ఆలోచించుకుంటారు. తను ఎక్కువగా ఎదుటి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. తన గురించే తను ఆలోచించుకునే person. అందుకనే మేబీ మీ రిలేషన్ కూడా బ్రేక్ అవ్వడానికి కారణం కూడా కొంతమంది టాక్సిక్ పర్సన్స్ అవ్వచ్చు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే అదర్ పర్సన్స్ అవ్వచ్చు. అంటే మిమ్మల్ని విడదీసిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళ వల్ల మీ రిలేషన్ అయితే బ్రేక్ అయ్యింది. బట్ మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో తనకి అన్నీ ఉన్నాయి, అన్నీ కావాలి, నాకంటూ ఏది లోటు ఉండకూడదు, నా కెరియర్ అవ్వచ్చు, నా లైఫ్ అవ్వచ్చు, ఏదైనా కూడా నాకు అన్నీ ఉండాలి, నాకు అన్నీ సమకూరాలి, నా లైఫ్లో ఏదీ లేదనే లోటు అయితే నాకు ఉండకూడదు అని చెప్పి ఆలోచించే person అనమాట. ప్రాక్టికల్ అని చెప్పాను కదా, ప్రాక్టికల్ person. తను ఎక్కువగా మనీ మైండెడ్, తనకి మనీ అంతే, మనీ ఉంటే చాలు తనకి ఇంకా ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్తో అయితే ఎటువంటి అవసరం లేదు తనకి. తను బాధపడుతున్నారు, చాలా జగులవుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. బట్ ఏంటంటే తన సిచ్యువేషన్ ఎలా ఉందంటే బంధించేసినట్టు ఉంది. అంటే తనకి తనే బంధించుకున్నారని చెప్పాలి మీ పార్ట్నర్ అయితే. తన మనీ మైండెడ్, తన కెరియర్ గురించి ఆలోచించుకోవడం, లేదంటే తన లైఫ్ గురించి ఆలోచించుకోవడం, ఎదుటి వాళ్ళ మాటలు వినడం, ఇలాంటి వాటి వల్ల మిమ్మల్ని అయితే మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో కూడా చాలా బాధ పెట్టారు. మిమ్మల్ని దూరం చేసుకోవడానికి కారణం కూడా అదే మీ పార్ట్నర్ అయితే. పార్ట్నర్ ఏంటంటే తన హ్యాపీనెస్ కోసం తను చూసుకుంటారు, తన లైఫ్లో అన్నీ ఉండాలి అని చెప్పి తనపై తన కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటారే తప్ప వేరే ఒకరి గురించి అయితే ఆలోచించరు.
తనకి తానే ఇంపార్టెంట్. మీకైతే మీ పార్ట్నరే ఇంపార్టెంట్, కానీ మీ పార్ట్నర్కి తనకు తనే ఇంపార్టెంట్, తర్వాతే ఎవరైనా అని ఆలోచించే వ్యక్తి మీ పార్ట్నర్. ప్రజెంట్ అయితే తన మనీ గురించి ఆలోచిస్తున్నారు. తన మనీ మైండెడ్. తనదైతే తన మైండ్లో అంతా కూడా మనీని ఎలా సంపాదించాలి, నా కెరియర్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇలా ప్రాక్టికల్గానే ఆలోచిస్తారు మీ person ఎవరైతే ఉన్నారో. తను రిలేషన్ కోసం అయితే పెద్దగా ఆలోచించరని చెప్పాలి. ఎందుకంటే తనకి ఉన్న ఫీలింగ్స్, ఎమోషన్స్ని ఏవన్నా కూడా కంట్రోల్ చేసుకునే person మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తనైతే. తనకి నేను చాలా స్ట్రాంగ్ పర్సన్ని, నేను చాలా ప్రాక్టికల్ పర్సన్ని, నాకు ఏది కావాలో నాకు తెలుసు, నాకు ఎవరు చెప్పవలసిన అవసరం లేదు, నా గురించి నేను ఆలోచించుకోగలను, నా హ్యాపీనెస్ నేను చూసుకోగలను, ఇలాగే ఆలోచిస్తారు మీ పార్ట్నర్ అయితే. బట్ మీ పార్ట్నర్కి అయితే కొంచెం బాధ ఉంది, కానీ తన మైండ్ అంతా కూడా మనీ మైండెడ్ అనే చెప్పాలి. ఇక్కడ మనీ కార్డ్స్ ఎక్కువ వచ్చాయి. తన ఆలోచనలు అన్నీ కూడా మనీ గురించి, కెరియర్ గురించి, ఇవే, వీటి తర్వాతే ఎవరైనా అని ఆలోచించే పార్ట్నర్ మీ పార్ట్నర్ అయితే. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. తనైతే మీ గురించి ప్రజెంట్ అయితే ఆలోచించట్లేదు. తన కెరియర్ అండ్ తన లైఫ్ హ్యాపీగా ఉన్నదా లేదా, నా లైఫ్ నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నానా లేదా, నా లైఫ్ నాది గ్రోత్ అవుతుందా లేదా, ఇదే చూసుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. ప్రజెంట్ అయితే మీ గురించి అయితే ఆలోచించట్లేదు. మిమ్మల్ని బాధ పెట్టానని కూడా తనకి మినిమం కూడా లేదు మీ పార్ట్నర్కి అయితే. మీరు మీ పార్ట్నర్ విషయంలో ఎంత బాధపడుతున్నా మీ పార్ట్నర్ అయితే మినిమం కూడా పట్టించుకోవట్లేదు. తన లైఫ్లో అయితే తను ఉన్నారని చెప్పాలి. అలాగే ఏంజల్స్ మీకు ఏ సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు.
అలాగే మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఎయిర్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఈ రీడింగ్ వాళ్ళకి కూడా వర్తిస్తుంది.
మీ లైఫ్లో సెలబ్రేషన్ అయితే ఉండబోతుంది, బట్ అది ఎలానో చూడాలి. ఓకే ఓకే ఓకే. మిమ్మల్ని బాధపెట్టి నమ్మక ద్రోహం చేసిన వ్యక్తి గురించి మీరు పట్టించుకోకండి. ఆ వ్యక్తి కోసం ఆలోచించొద్దు. మీకు మీరు డిఫెండ్ చేసుకోండి. నా ఎమోషన్స్ని, మీకున్న ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకోండి. మీకు మీరు డిఫెండ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
మీరు స్ట్రాంగ్ పర్సన్గా ఉండండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. అలాగే మీ లైఫ్లోకి అయితే మీకు కమిట్మెంట్ ఇచ్చి స్టెబిలిటీ ఇచ్చే వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అలాంటి వ్యక్తులను మీరు కలవబోతున్నారని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. Bottom of the deck, celebration card, 3 of cups. చెప్పాను కదా, అలాంటి వ్యక్తి అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. అలాంటి వ్యక్తితో మీరైతే సెలబ్రేషన్స్ అయితే చేసుకోబోతున్నారని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇటువంటి వ్యక్తి గురించి ఆలోచించుకుని మీ లైఫ్ని అయితే పాడు చేసుకోవద్దు. మీ గురించి మీరు ఆలోచించుకుని స్ట్రాంగ్గా ఉండండి. మీ లైఫ్లోకి అయితే ఒక మంచి person అయితే రాబోతున్నారు. మీరైతే ఆ person తోటి అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకోబోతున్నారని చెప్పి ఏంజల్స్ అయితే మనకైతే సజెషన్స్ అయితే ఇచ్చారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఇది అందరికీ రిజనేట్ అవ్వకపోవచ్చు. అలాగే ఎంతమందికి రిజనేట్ అయిందో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.